ధరణి దరిద్రం అంటూ ఆ చట్టాన్ని అడ్డు పెట్టుకొని భూమిపై ఆధిపత్యం చెలాయించాలని చూస్తారు. అలాంటి దొరలకు ప్రజలు గుణపాఠం చెప్పారంటూ ఈ రేవంత్ రెడ్డికి ఎలా అంటే నేను పండగ పూట ఎందుకు అనాలని ఊరుకుంటున్నా కానీ పొద్దుగాల లేస్తే కేసీఆర్ మాట తీయంది, కేసీఆర్ ముచ్చట చెప్పంది, కేసీఆర్ చేసిన పని చెప్పంది, ఆయనకు నిద్రనే పట్టదు. లాస్ట్కు పండుగ కూడా చేస్తలేడు ఆయన. చివరికి పండుగ కూడా కేసీఆర్ ముచ్చట చెప్పే చేసుకుంటా ఉండు. సదరు ఉత్సవాల్లో రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి, అట్లే పాకిటి శ్రీహరి అంటూ సర్వేయర్లకు గుర్తింపు పత్రాలు పంపిణీ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఆ చట్టాన్ని అడ్డు పెట్టుకుని భూమిపై ఆధిపత్యం చెలాయించాలని చూశారు. అలాంటి దొరలకు ప్రజలు గుణపాఠం చెప్పారంటూ దొరలకు చుట్టంగా మారి ఎంతో మంది ప్రాణాలు తీసింది. ఆ భూతాన్ని పెంచి పోషించడమే వారికి ఓటమికి కారణము. ఆధిపత్యం చేస్తే అతి సామాన్యుడు తిరగబడిన చరిత్ర తెలంగాణది. తల్లిపై చూపినట్టే సొంత భూమిపై ప్రజల మమకారం అనుబంధం. భూభారతిని పేదలకు చుట్టంగా మార్చాం. త్వరలోనే గ్రూప్ 3, గ్రూప్ 4 ద్వారా 11,000 మందికి నియామక పత్రాలు. ప్రతి చట్టంలోనూ ప్రజలను భాగస్వాములుగా చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి లైసెన్స్డ్ సర్వేయర్లకు గుర్తింపు పత్రాలు అందజేత మీరు తప్పులకు తావిస్తే ప్రభుత్వం పైన ప్రజల తిరుగుబాటు అంటూ రైతులకు సాయంగా ఉండడానికే లైసెన్స్డ్ సర్వేయర్లు అని చెప్పి సీఎం అంటా ఉన్నాడు. ధరణిని అడ్డం పెట్టుకుని కొంతమంది భూమిపై ఆధిపత్యం చెలాయించారని చూశారని, అలాంటి దొరలకు ప్రజలు గుణపాఠం చెప్పారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రైతులకు సాయంగా ఉండేందుకే ఈ లైసెన్స్డ్ సర్వేయర్లను భూమి సరిహద్దులు నిర్ణయించే అధికారం కట్టబెడుతున్నామని, ప్రజలు చేసి తప్పులు చేసి ప్రజలు తిరుగుబాటు చేసేలా ప్రవర్తించరాదని సీఎం చెప్పారు. అలా చేస్తే కేవలం మీ మీదే కాకుండా ప్రభుత్వం పైన తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. గత ప్రభుత్వం తెచ్చిన ధరణి చట్టం కొద్ది మంది దొరలకు చుట్టంగా మారిందన్నారు. ఆదివారం శిల్పకళా వేదికలో ప్రభుత్వ గుర్తింపు పొందిన లైసెన్స్డ్ సర్వేయర్లకు సీఎం రేవంత్ గుర్తింపు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వం రాజులు ఇతర రాజ్యాలతో యుద్ధం చేసింది భూమి మీద ఆధిపత్యం కోసమేనని, జల్ జమీన్ జంగల్ అంటూ నినాదంతో పోరాటం చేసిన కొమరం భీముడు పోరాడింది ఈ భూమి కోసమేనన్నారు. ఆ తర్వాతి కాలంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నల్గొండ, వరంగల్ జిల్లాలో ఎర్రజెండా ఎగిరింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అంటూ ఆనాడు చేసినటువంటి పోరాటాలను యాద్ చేసుకుంటా ఇలా రేవంత్ రెడ్డి చెప్పే మాట ఏంటిదంటే కేసీఆర్ ధరను తీసుకురావడం వల్ల నాశనం అయిపోయింది అంటా ఉన్నాడు. మీ భూభారతి వల్ల ఎంత నాశనం అవుతా ఉంది, ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికీ మరి సమస్యలు పరిష్కారం కానటువంటివి, పెండింగ్లో ఉన్నటువంటి అప్లికేషన్లు, మరి వాటన్నిటి సంగతి ఏంటిది? మరి సాదా బైనామాలు నిజంగానే మరి మీరు రిజిస్ట్రేషన్కి అనుమతిస్తున్నారా? పట్టా పాస్బుక్లు వస్తున్నాయా? ఇక ఇంకా అసైన్డ్ భూములకు సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయం ఏంది? మరి గతంలో ఉన్నటువంటి చట్టాన్ని మీరు ఎంత మేరకు మంచిగా చేసిండ్రు, పైగా ఎంత డెవలప్ చేసిండ్రు, మరి మార్పులు ఏమన్నా తీసుకొచ్చిండ్రా? అసైన్డ్ భూములు ఎంతోమంది మార్పులు చేర్పులు చేసుకుర్రు, వాళ్ళకి పట్టా పాస్బుక్లు వస్తాయా అంటే ఇప్పటిదాకా మీ దగ్గర కూడా సమాధానం లేదు. ఏమనంటే కోర్టుల్లో ఉన్నాయి, లేదా ఇది చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధం అని చెప్తా ఉన్నారు. కానీ మరి లక్షలాది ఎకరాలు చాలామంది పేర్ల మీదకించి వాళ్ళ అవసరానికో, వాళ్ళ బాధకో, వాళ్ళ కష్టానికో నష్టానికో అమ్ముకున్నటువంటి సందర్భంలో మరి అవతలోడు కొంటే మరి వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు పట్టా పాస్బుక్ అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి. మరి అది జరుగుతుందా? మరి వాళ్ళకా వీళ్ళకా ఇస్తే రేపు పొద్దున వాళ్ళ మధ్య పంచాయతీలా? ఇదంతా కూడా మాట్లాడుకుందాం ముందర ముందర. భూభారతి గురించి కూడా, అందులో ఉన్న లొసుగుల గురించి కూడా, అందులో గురించి తప్పులు కూడా డెఫినెట్గా మాట్లాడాల్సిందే. ఇప్పటికీ సమస్యలు అట్లే ఉన్నాయి, అంత సంతోషంగా ఏం లేరు రైతులంతా, హ్యాపీగా ఏం లేరు. అయితే సర్వేయర్లుగా లైసెన్స్డ్ సర్వేయర్లని నియమిస్తూ తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు చెప్పేది ఏంటంటే రైతులకు ఉన్నటువంటి సమస్యలను తీర్చడం కోసమే లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకొస్తా ఉన్నాం. సో వాళ్ళు తప్పు చేస్తే ప్రజలే తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తే కనుక ప్రభుత్వాలు కూడా ఉండవు, కోల్పోతావు అని చెప్పి, మనుగడ కోల్పోతాయి అని చెప్పి అంటున్నటువంటి ఆ మాట రేవంత్ రెడ్డి కేసీఆర్ని మాట తీస్తూ కేసీఆర్ ముచ్చటతోనే ఆయన ఆ మీటింగ్ని కంప్లీట్ చేసిండని ఇక్కడ ఒక పెద్ద వార్త వచ్చింది.